పోను పోను మా ఆయనకి నా మీద నమ్మకమే లేకుండా పోయిందండి. ఏంటక్కో నమ్మకమే లేదంటున్నావు, ఏమైంది, ఏం చేసావేంటి అని అంటారా? ఏం లేదండి, మొన్న క్యాప్సికమ్ తేవండి ఫ్రై చేసుకుంటాను అని చెప్పాను. క్యాప్సికమ్ అని పేరే కానీ దాన్ని చూసింది వండింది ఎప్పుడూ లేదు. అలాంటిది మా ఆయన తెచ్చిన క్యాప్సికమ్ని మంచిగా కోసి ఫ్రై చేశానండి, అంతే. ఇది ఎలా ఉంది టేస్ట్ చేసి చెప్పండి అన్నాను, అంతే. అమ్మ బాబోయ్, నీ ప్రయోగాలను నా మీద మాత్రం చేయకే అన్నాడండి. అంతే, ఒక్కసారిగా నా మనసు ఎలా అయిపోయిందంటే అలా అయిపోయింది. ఎంత ప్రేమగా నీకోసం కష్టపడి చేశాను కదా, తిని కొంచెం కాంప్లిమెంట్ ఇవ్వమనే కదా నేను చెప్పాను. అంతేనండి, మొగుళ్ళందరూ ఎంత ప్రేమగా చేసినా కూడా పక్కింటి కూరకే ఎగబడి తింటారు. మనం చేసిన వంట మాత్రం అంతగా నచ్చదు. సరే కానీ నా క్యాప్సికమ్ ఫ్రై అనేది ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా క్యాప్సికమ్ ఫ్రై చేసుకుని తిన్నారా? క్యాప్సికాన్ని కూరకే కాకుండా ఫ్రై కూడా చాలా బాగుంటుంది. నేను యూట్యూబ్లో చూసి చేశాను. ఫ్రై అయితే చాలా బాగుంది. తినడానికి అదృష్టం ఉండాలండి. సరే కానీ నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కూడా ఒక కామెంట్ చేయండి. అంతే వీడియో, బాయ్.